రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయం ఆవరణలో 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన జెండాను రామగుండం పోలీస్ కమిషనర్ రెమా రాజేశ్వరి ఐపీఎస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోలీసులు విధులు సమర్థవంతంగా, ధైర్యంగా నిర్వహించాలని, ప్రజల ఆదరాభిమానాలు పొందాలని సూచించారు. డీసీపీ స్థాయి అధికారుల నుండి హోంగార్డ్ స్థాయి అధికారి వరకు గత సంవత్సర కాలంలో ఎదురైన సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొంటూ రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని అధికారులు, సిబ్బంది క్రమశిక్షణతో కష్టపడి పనిచేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో AR additional DCP Riyazul Haq, Godavarikhani ACP Tula Srinivas, traffic ACP Narsimhulu, ACP Venkateswarlu, AR ACP Sundarrao, special branch ఇన్స్పెక్టర్లు, CCS ఇన్స్పెక్టర్లు, ఏఓ నాగమణి, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, సిపిఓ సిబ్బంది, సిఏఆర్ హెడ్ క్వార్టర్స్ సిబ్బంది మరియు స్పెషల్ పార్టీ తదితరులు పాల్గొన్నారు.
డీసీపీ నుంచి స్టార్ట్ చేస్తే లాస్ట్ హోంగార్డ్ వరకు కూడా మన దగ్గర చాలా బాగా పనిచేశారు. సో ఈ ఒక గత సంవత్సరంలో ప్రతి ఒక్క సమయంలో, ప్రతి ఒక్క సందర్భంలో కూడా రాష్ట్రంలోనే రామగుండం పోలీస్ కమిషనరేట్లో పనిచేసినటువంటి అధికారులు చాలా బాగా, చాలా ప్రొఫెషనల్గా, చాలా కష్టపడి పనిచేస్తారనేది మీకు ఆల్రెడీ ఒక పేరు ఉంది. ఆ పేరుని కూడా మీరు నిలిపించుకున్నారు. ఇంకా మంచి పేరు మీరు అందరూ కూడా తెచ్చుకున్నారు. చాలామంది అధికారులకి మంచి కమెండేషన్స్ కూడా వచ్చినాయి. మంచి సర్వీస్ మీదే గుర్తింపు తెచ్చుకున్నారు. వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ కెపాసిటీని వాళ్ళు పెంచుకున్నారు. సో ఈ విధంగా ముందు ముందు కూడా మీరందరూ కూడా ఇదే విధంగా ముందుకెళ్ళాలి. మన ఒక కమిషనరేట్కి, మన ఒక యూనిట్కి మనకు ఉన్నటువంటి రెప్యుటేషన్ మనము నిలిపించుకోవడానికి మీరందరూ కూడా ఇదే విధంగా పనిచేస్తారనేది నాకు నమ్మకం ఉంది. సో ప్రత్యేకంగా ఈ యొక్క సందర్భంలో అందరూ కూడా ఒకేసారి ఉంటున్నారు కాబట్టి ఒక మాట నేను చెప్తున్నాను. సో ఈ డ్యూటీ మైండెడ్నెస్ ఏదైతే మీరు ఆల్రెడీ చేస్తున్నారో, దాంతో మీరు పనిచేస్తున్నారో, అదేవిధంగా మీరు ముందుకెళ్ళాలని ఒక సందర్భంగా కోరుచున్నాను. రెండో శబ్దం అనేది కరేజ్. ఈ యొక్క యూనిఫామ్ వేసుకుంటామంటే ఈ సమాజంలో ఉన్నటువంటి